Any doubts?
No sir.
Yeah, done.
Less.
So next చూడండి, yeah, how to calculate working on employee table in the MS Excel to identify per day salary and net salary కనుక్కోవాలి. అంటే ఇక్కడ చూడండి, సీరియల్ నెంబర్స్ ఇచ్చాం, నేమ్స్ ఇచ్చాం, శాలరీస్ ఇచ్చాం, total working days 30 days per month, వాళ్ళ అటెండ్ అయిన డేస్ ఎన్ని రోజులు, 24 రోజులు, కొందరు 25, 23, 22, 20. సో పర్ డే వాళ్ళ శాలరీ ఎంత పడుతుంది? ఇక్కడ 1.5 lakh అంటే పర్ డే వాళ్ళకి ఎంత శాలరీ పడుతుంది? 24 రోజులు మాత్రమే వచ్చాడు అంటే 6 రోజులు రాలేదు. ఆ రిమైనింగ్ అమౌంట్ కట్టవంగా, ఓకేనా, రిమైనింగ్ అమౌంట్ కట్టవంగా నెట్ శాలరీ బై హ్యాండ్ ఎంత వస్తుందో కనుక్కోవాలి. ఓకే, చూడండి వీటి శాలరీస్ చూడండి, కనబడుతుందా వీటి శాలరీస్? ఓకే ఓకే డన్. చూడండి ఈ ప్రాబ్లం ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీరియల్ నెంబర్స్ ఉన్నాయి, నేమ్స్ ఉన్నాయి, శాలరీ ఉంది, టోటల్ వర్కింగ్ డేస్ ప్రతి మంత్ కూడా 30 రోజులు తీసుకున్నారు. సో టోటల్ ప్రజెంట్ డేస్ 24 రోజులు ఉంది. పర్ డే శాలరీ కనుక్కోవాలి అంటే equal so salary by total working days ఇస్తే, అంటే C3 by D3 ఇస్తే పర్ డే శాలరీ ఎంత పడుతుంది అతనికి? 5,000 పడుతూ ఉంది. పర్ డే శాలరీ అతనికి 5,000 పడుతూ ఉంది. ఓకే, సో 24 రోజులు మాత్రమే వచ్చాడు. ఓకేనా, 30 రోజుల్లో 24 రోజులు మాత్రమే వచ్చారు. సో రిమైనింగ్ 6 రోజులకు 5,000 5,000 అమౌంట్ కట్టవ్వంగా అంటే 30,000 కట్టవంగా నెట్ శాలరీ బై హ్యాండ్ ఎంత వస్తుందనేది చూస్తాం. Equal total present days into per day salary ఇస్తే ఎంత వస్తుంది అతనికి? 1,20,000 వస్తుంది. ఓకేనా, సో అదే మనం ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. చూడండి, ఇక్కడ మాన్యువల్ రూపంలో ఇచ్చి ఉంటాను, salary by total working days, total present days into per day salary మాన్యువల్గా ఇచ్చి ఉంటాను. మీరు అక్కడ ఎలా చేయాలి? ఇలా నేను చెప్పినట్టు చేయాలి. అంటే salary by total working days, తర్వాత net salary, total present days into per day salary ఇస్తే ఇది వచ్చేస్తుంది. ఓకేనా, ఏమైనా డౌట్ ఉన్నాయమ్మా? Any doubt? Hello,
No sir.
అర్థమైంది కదా?
అర్థమైంది. అర్థం.
Yeah, okay done. Next చూడండి, how to calculate working on hours employee salary in the MS Excel. అవర్స్లో ఎలా చేయాలి?
ఇంతకుముందు మనం పర్ డే ఎంత పడుతుందో కనుక్కున్నాం, ఇది పర్ అవర్కి ఎంత పడుతుందో తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, అర్జున్, కోమలి, జై వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో పర్ అవర్కి ఒకరికి 200, ఒకరికి 150, ఒకరికి 180, అలా వాళ్ళు నెలలో 25 డేస్ వచ్చారు. సో ఎక్స్ట్రా అవర్స్ 12 అవర్స్ చేశారు. వాళ్ళు డైలీ వర్కింగ్ అవర్స్ ఎన్ని రోజులు? 8 డేస్. టోటల్ అవర్స్ చూస్తాం ఇక్కడ, డేస్ పరంగా చూడం, టోటల్ అవర్స్ చూస్తాం. తర్వాత నెట్ శాలరీ చూస్తాం. దీనికి ఫార్ములా చూడండి, days into daily working hours plus extra hours, 25 into 8 plus 12, 212 వస్తుంది. Net salary hour salary into total hours. ఇది చూద్దాం ఫార్ములా. ఇక్కడ చూడండి, టోటల్ అవర్స్ అన్నాం కదా, equal days into daily working hours plus extra hours ఇస్తే ఎంత వచ్చాయి మనకి? 212 వచ్చాయి. అంటే 25 డేస్ ఇంటూ 8 ఇచ్చేస్తే మనకి 200 అవర్స్ వస్తాయి. ఎక్స్ట్రా అవర్స్ అన్ని 12. ఇంకా రిమైనింగ్ పర్సన్కి 28 ఇచ్చేస్తే మనకి తర్వాత 5 యాడ్ చేస్తే 165. అలా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు నెట్ శాలరీ కనుక్కోవాలి. Equal total hours into salary per hour. Enter చేస్తే అతని total net salary per month ఎంత వస్తుంది? ఇక్కడ 42,400 వస్తుంది. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి జస్ట్ డబుల్ క్లిక్ ఇస్తే చాలు, రిమైనింగ్ వాళ్ళకి ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది.
నేను ఇప్పుడు ఆన్లైన్లో జరుగుతుందా?
ఓకేనా? అర్థమైందమ్మా? ఏమైనా డౌట్ ఉందా? ఇక్కడ నేను మాన్యువల్గా ఇచ్చింటాను,
ఒకసారి చెప్పరా అండి?
ఇప్పుడు ఏం లేదండి, టోటల్ అవర్స్. సో పర్ అవర్కి 200 వాళ్ళకి 25 రోజులు వచ్చారు.
Okay.
25 రోజులు అంటే పర్ డే 8 అవర్స్. 25 ఇంటూ 8 చేస్తే 200 అవర్స్ వస్తుంది. ఓకేనా? తర్వాత Extra hours 12 అంటే 212 అవర్స్ అని అర్థం ఇక్కడ ఈ ప్లేస్లో.
Okay.
ఓకేనా? తర్వాత నెట్ శాలరీ అన్నారు.
Okay.
ఇక్కడ 212 hours into per hour salary 200 ఇస్తే నెట్ శాలరీ పర్ మంత్ ఎంత వస్తుందో తెలిసిపోతుంది. అదే ఇక్కడ మనం చెప్పుకున్నాం.
ఓకే.
ఓకేనా? So days into 8 8 plus 12 ఇస్తే ఇది వస్తుంది.
Okay.
తర్వాత 212 ఇంటూ 200 ఇది ఇస్తే ఈ వాల్యూ వచ్చేస్తుంది క్లియర్ కట్గా.
ఓకే.
ఓకేనా? సో అది. సో ఏమైనా Doubts అమ్మా?
Okay.
ఎనీ డౌట్స్? క్లారిటీ వచ్చింది కదా? ఓకేనా?
ఓకే అండి.
Yes sir.
Yeah, next చూడండి, how to find out partnership table in the MS Excel to identify Kalyan share, Neha profit, Kalyan profit, Neha investment, Kalyan investment. ఇక్కడ చూస్తే ఇద్దరు కలిసి డిఫరెంట్ డిఫరెంట్ వాటిలలో బిజినెస్ పెట్టున్నారు. Computers, mobiles, LED TVs, crackers, medical, vehicles, hotel, రకరకాల దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టున్నారు. ఆఫ్ ఆఫ్ ఇక్కడ 50,000 పెట్టారు, ఇక్కడ 45,000 పెట్టారు, ఇక్కడ 34,000 పెట్టారు, ఇక్కడ 25,000 ఇలా పెట్టుకుంటూ వచ్చారు. సో దీంట్లో 100లో నేహా షేరు 32%. ఏ దాంట్లో? కంప్యూటర్స్ అనే పార్ట్నర్షిప్లో.
స్క్రీన్ రావట్లేదండి.
స్క్రీన్ రావట్లేదు, వస్తుందా అమ్మా స్క్రీను?
స్టక్ అయి ఉంది.
స్క్రీన్ వస్తుందమ్మా?
అప్పుడు వచ్చిందా?
యా, ఇక్కడ నా చాలా రకాల బిజినెస్ పెట్టారండి ఇద్దరు కలిసి, కళ్యాణ్ నేహా అనే వాళ్ళు ఇద్దరు కలిసి రకరకాల బిజినెస్ పెట్టారు. ఆ రకరకాల బిజినెస్లలో రకరకాలుగా వాళ్ళు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. 100%లో నేహా షేర్ వచ్చేసి 32, 68, 74, 85 ఇలా పెట్టుకుంటూ వచ్చింది. రిమైనింగ్ కళ్యాణ్ షేర్ ఎంత ఉందో తెలుసుకోవాలి. అంటే 100%లో 32 నేహా అయితే రిమైనింగ్ పర్సెంట్ ఎంత ఉంటుంది కళ్యాణ్ది అనేది కనుక్కోవాలి. తర్వాత అలా వాళ్ళు బిజినెస్ పెట్టంగా టోటల్ ప్రాఫిట్ వచ్చింది.
సరేనా?
ఓకేనా?
ఛార్జింగ్ ఉందా?
టోటల్ ప్రాఫిట్ వచ్చేసి 2,56,000 ఒక దాంట్లో వచ్చింది, 58,000 మొబైల్స్లో వచ్చింది, ఎల్ఈడి టీవీస్లో 3,00,500 వచ్చింది, క్రాకర్స్లో మనకి 1,02,000 వచ్చింది, మెడికల్లో 18,09,230 రూపాయలు ఇలా వచ్చాయి.
అన్నీ అంటారు.
నెంబర్ చెప్పండి.
యా, దీంట్లో నేహా ప్రాఫిట్ కనుక్కోవాలి, టోటల్ ప్రాఫిట్ మీద కళ్యాణ్ ప్రాఫిట్ కనుక్కోవాలి, తర్వాత నేహా ఇన్వెస్ట్మెంట్ కనుక్కోవాలి, కళ్యాణ్ ఇన్వెస్ట్మెంట్ కనుక్కోవాలి.
90
ఎలాగా? సో ఇక్కడ డిఫాల్ట్గా ఫార్ములాస్ ఇచ్చిన చూడు నార్మల్గా మీకు అర్థం అవడానికి.
90
ఓకే, ఇవి చూడండి, వీటిని అప్లై చేద్దాం.
90
52 38 52.
5268.
నేను కాల్ చేస్తాను.
నీకు ఆ లింక్ పంపిస్తాను.
చూడండి, ఇక్కడ జస్ట్ ఒక డీటెయిల్స్ ఇచ్చున్నాను నార్మల్గా మీకు అర్థం అవడానికి. ఓకేనా? చూడండి, ఈ బాక్స్ ఇప్పుడు మనం కనుక్కుంటున్నాం. ఇక్కడ కంప్యూటర్స్, మొబైల్స్ ఇలా ఇచ్చున్నాం. అమౌంట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు. నేహా షేర్ వచ్చేసి ఇంత ఉంది. రిమైనింగ్ కళ్యాణ్ షేర్ ఎంత ఉంది అనేది కనుక్కోవాలంటే మనం ఏం చేయాలి? ఈక్వల్ 100% మైనస్ 32%. ఇది క్లిక్ చేస్తే రిమైనింగ్ ఎంత పర్సెంట్ ఉంది కళ్యాణ్ షేరు అంటే 100లో 68% ఉంది. సో 68 మొబైల్స్ వచ్చేసి 68 నేహా షేర్ అయితే 32% కళ్యాణ్ షేరు, 74 నేహా షేర్ అయితే 26% కళ్యాణ్ షేరు అనేది ఒకరికి ఫార్ములా అప్లై చేస్తే చాలు, రిమైనింగ్ వాటికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఆల్రెడీ నెట్ ప్రాఫిట్ వాళ్ళే ఇచ్చేసారు. ఇప్పుడు మనం నేహా ప్రాఫిట్ కనుక్కోవాలి. ఎంత? 2,56,000లో 32% నేహా షేర్ ఎంత వస్తుంది అనేది చూస్తాం. Equal total profit into 32%. ఇది క్లిక్ చేయాలి. ఇస్తే ఆ 2,56,000లో నేహా ప్రాఫిట్ 32% ఎంత వస్తుంది అంటే ఇక్కడ 8,000, ఇక్కడ ఎంత వచ్చింది మనకి 81,920 రూపాయలు వచ్చేస్తుంది. రిమైనింగ్ వాళ్ళకు జస్ట్ డబుల్ క్లిక్ ఇస్తే చాలు. ఓకేనా? ఈ ఫార్ములాస్ చూడండి, మళ్ళీ అర్థం అవ్వకుండా ఇక్కడ ఇదే ఇచ్చాను. Neha total profit into Neha share. తర్వాత Kalyan profit, total profit into Kalyan share. చూడండి ఇక్కడ కళ్యాణ్ ప్రాఫిట్ చూద్దాం, equal total profit into Kalyan share ఎంత ఉంది ఇక్కడ 68%. దీన్ని క్లిక్ చేయాలి, enter. So remaining amount 1,74,080 rupees అనేది మనకి కళ్యాణ్ ప్రాఫిట్ కిందకి చూపిస్తాం. తర్వాత నేహా ఇన్వెస్ట్మెంట్, నేహా ఇన్వెస్ట్మెంట్ చూడండి, total investment into Neha share చూడండి, ఈక్వల్ నేహా ఇన్వెస్ట్మెంట్ అంటే ఇక్కడ మొత్తం ఎంత ఉంది, ఇక్కడ టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంది ఇక్కడ చూడండి 50,000 ఇంటూ సో నేహా షేర్ ఎంత ఉంది ఇక్కడ 32%. దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఆమె ఎంత ఉంది 50,000లో అంటే ఓన్లీ 16,000 మాత్రమే నేహా ఇన్వెస్ట్మెంట్ ఉంది. సో ఇప్పుడు రిమైనింగ్ అమౌంట్ ఎవరిది, Kalyan investment equal total investment into 68% Kalyan share ఇస్తే రిమైనింగ్ 34,000 అనేది కళ్యాణ్ షేర్ కిందకి వస్తుంది, ఎందుకంటే తను 68% పెట్టాడు. సో ఇదే అండి. ఈ విధంగా ఒక పార్ట్నర్షిప్ టేబుల్ని ఇద్దరు కలిసి ఒక బిజినెస్ రకరకాల బిజినెస్లో పెట్టినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ ఒక్కొక్కరు ఇచ్చినప్పుడు దాంట్లో ఎవరిది ఎంత పర్సెంటేజ్ ఉంది, అది ప్రాఫిట్ అయినా కనుక్కోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ అయినా కనుక్కోవచ్చు. ఈ విధంగా మనం దీంట్లో క్లియర్ కట్గా తెలుసుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ ఇచ్చాను చూడండి, క్లియర్ కట్గా మాన్యువల్గా ఇచ్చాను మీకు అర్థమయ్యే విధంగా. ఓకేనా? సో అది. సో ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? హలో గాయస్, వినపడుతుందా?
అర్థమైంది సార్.
నో డౌట్స్ అండి.
యా శిల్పా గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Sahina, Santosh?
No sir.
Sir లేదు Sir.
Yeah clear కదా?
లేదు sir.
Yeah done,
Yes sir.
okay good. So.